D L P O Ongole sir.
Sir నమస్కారం సార్, Jalugumalli M E O sir, Nagendrapalli sir.
నమస్తే సార్, నా పేరు P Prasadarao sir, P R A E Kondepi sir. P R A E Kondepi sir, నా పేరు పి ప్రసాదరావు సార్.
అవును సార్.
Thank you sir. నమస్తే సార్, నా పేరు Jaganmohan Rao sir, A E A P W I D sir.
వేరే సార్, అందులో ఎనిమిది వందలు ఉన్నాయి. స్టాఫ్ ఎనిమిది మందే ఉన్నారు సార్. మనం పక్కన సచివాలయం నుంచి ఒక నలుగురిని, మన స్టాఫ్ ఒక ఇద్దరిని, ఆరు మందిని డిప్యూట్ చేసి అక్కడ వేశాము సార్. దానివల్ల వాళ్ళకి అరవై అట్లా not applicable sir.
అదే ఒకటొకటి ఎంఈఓ
Sir staff Kondepi ఇవన్నీ సపరేట్ సార్. ఆ సచివాలయము అక్కడ ఏడు మంది ఉన్నారు సార్, అక్కడ సరిపోతాయి సార్. కొండేపి టూ.
మీరు కొండేపిలో ఉంది. ఇందాక సింగరాయకొండ ఎంపీడీఓ గారు చెప్పినాడు, క్యాష్ ఎక్కువ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు క్యాష్ కూడా జవాబుదారీతనం అనేది చాలా అవసరం. తర్వాత ఇప్పుడు అమూల్ ఎవరు చూస్తున్నారు?
అమూల్లో ఒక్కొక్క ఈఏఎస్ మొత్తం చూస్తున్నాం సార్, ఆఫీస్ చూస్తున్నాం సార్.
కలెక్షన్ ఎట్లా ఉంది?
కలెక్షన్ కొంచెం.
గౌరవనీయులు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతుల శాఖ, వయో
కట్ల మీద చిల్ల కట్టలు తీసుకున్నారు, చిన్న చెట్లు
చేశాను సార్.
ఎప్పుడండి అంటే కొండేపు కదా లేదా అన్ని మిగతా మండలం కూడా ఉందా? కొండేపు ఒక ఎందుకని సైజులు సరిపోయినాయా? ఈరోజు కొండేపి నియోజకవర్గ అధికారులతో సమీక్ష చేయడం జరిగింది. ప్రధానంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల ప్రతి ఒక్క లబ్ధిదారుకి ఇంటికెళ్ళి పంపిణీ చేయాలని చెప్పేసి దాని మీద తెలియజేసుకోవడం జరిగింది, మనం సమీక్ష చేసుకోవడం జరిగింది. అధికారులు కూడా తగిన ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, దీంతోపాటు సీజనల్ డిసీజ్ వ్యాప్తిస్తున్నాయి కాబట్టి R W S, Panchayati Raj, health department కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. వీటికి అదనంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతను వాళ్ళకి వివరించడం జరిగింది. పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమం కోసం ఉద్యోగులు ప్రభుత్వాన్ని సహకరించమని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఉద్యోగులకి ఫ్రెండ్లీగానే ఉంటుంది, కానీ అభివృద్ధి కోసం మీరు సహకరించమని చెప్పి చేశాను. భవిష్యత్తులో ఇంకొకసారి సమీక్ష చేసుకుంటానని తెలియజేసుకుంటూ ఎన్టీఆర్ పెన్షన్ కానుకని ఏడు వేల రూపాయలు ఇచ్చేదాన్ని మీ మీడియా సోదరులు కూడా ప్రముఖంగా కవర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.